పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలను తయారు చేస్తూ చౌక ధరలకు విక్రయిస్తున్నారు కొందరు ఔత్సాహికులు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో Aligereddy Rajireddy అనే వ్యక్తి గత 10 సంవత్సరాలుగా మట్టి వినాయక విగ్రహాలను తయారు చేసి విక్రయిస్తున్నారు. గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ వాకాటి కరుణ పర్యావరణ పరిరక్షణ కోసం నిర్వహించిన ఓ కార్యక్రమంలో హాజరై ఆమె మాటలను స్ఫూర్తిగా తీసుకుని పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలను తయారు చేస్తూ విక్రయిస్తున్నామని రాజిరెడ్డి తెలిపారు. పూర్వకాలంలో చెరువు నుండి తీసుకొచ్చిన ఒండ్రు మట్టితో మట్టి వినాయకులను తయారు చేసేవారని, ఆ విధానాన్ని తీసుకుని తాము మట్టి వినాయకులను తయారు చేస్తున్నామన్నారు. కెమికల్స్ తో తయారు చేసే వినాయక విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయన్నారు. గతంలో ముల్కనూర్ ప్రాంతం చాలా కరువు ప్రాంతమని, ఇక్కడ మహిళలకు ఉపాధి కల్పించడంలో కూడా మట్టి వినాయక విగ్రహాల తయారీ ఉపయోగపడిందన్నారు. ప్రస్తుతం ముల్కనూరులో తయారు చేసిన మట్టి వినాయక విగ్రహాలను హనుమకొండ జిల్లాలో విక్రయిస్తున్నామని, మరింత ప్రోత్సాహం లభిస్తే రాష్ట్రంలోని మిగతా జిల్లాలకు కూడా విస్తరిస్తామన్నారు.
మేము గత 10 సంవత్సరాల క్రితం వాకాటి కరుణ వరంగల్ ఉమ్మడి జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు వారు ఒక కార్యక్రమం నిర్వహించారు పర్యావరణ పరిరక్షణ కొరకు. ఆ రోజు అనుకోకుండా ఆ సమావేశానికి మేము హాజరైనాం. అందరూ మాట్లాడిన దాన్ని బట్టి మేము కూడా ఏదో ఒకటి చేయాలి ఈ పర్యావరణ పరిరక్షణ కొరకు అనే ఆలోచనతోటి అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం మట్టి వినాయక విగ్రహాలు తయారు చేయాలని. ఎందుకంటే మట్టి వినాయకులకు మిగతా కెమికల్ వినాయకులకు తేడా ఏంటంటే, పూర్వకాలంలో చెరువుల్లో నుంచి తీసుకొచ్చినటువంటి ఒండ్రు మట్టితోటి విగ్రహాలు తయారు చేసేవారు. కాబట్టి ఆ కాన్సెప్ట్ మేము తీసుకొని కొత్తగా మట్టి వినాయక విగ్రహాలు తయారు చేయాలి అనే సంకల్పంతో గత 10 సంవత్సరాల నుంచి మేము ముల్కనూరు గ్రామంలో తయారు చేసి హన్మకొండ పట్టణంలో మేము తీసుకెళ్లి వీటిని విక్రయిస్తున్నాం. అప్పుడు మాకు బాగా కరువు ప్రాంతం భీమదేవరపల్లి మండలం ముల్కనూరు గ్రామం. ఇక్కడ మహిళలు ఉపాధి లేక ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులను చూడలేక వీళ్లకు శిక్షణ ఇప్పించి ఈ మహిళలు గ్రామీణ ప్రాంత మహిళలతోటే మేము ఈ విగ్రహాలను తయారు చేస్తున్నాం. లాభాపేక్ష లేకుండా కేవలం పర్యావరణ పరిరక్షణ కొరకు మేము ఏదో చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ప్రయత్నం మొదలుపెట్టినాం. ఇంకా మీరు ఇట్లానే సహకరిస్తే మేము మిగతా పట్టణాలకు కూడా దీన్ని విస్తరించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మా ప్రాంతంలో కూడా మహిళలకు ఇంకా ఎక్కువ మందికి ఉపాధి దొరుకుతుంది అనేటువంటి కల్పించాలనేటువంటి ఆశయంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఇందుకు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.